భారత క్రికెట్ జట్టు రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్ ఆడేందుకు అమెరికా చేరుకుంది. జూన్ ఐదున ఐర్లాండ్తో టీమిండియా తొలి మ్యాచ్ ఆడనుంది. రెండు వేల ఏడు నుంచి ఇప్పటి వరకు భారత జట్టు ఈ టైటిల్ను ఒక్కసారి మాత్రమే గెలుచుకుంది. ఇప్పుడు రోహిత్ శర్మ సారథ్యంలో భారత జట్టు రెండోసారి టీ ట్వంటీ ప్రపంచ కప్ ఆడనుంది. గత ఎడిషన్లో టీమిండియా ప్రయాణం సెమీఫైనల్ వరకు సాగింది. టీ ట్వంటీ ప్రపంచ కప్లో ఇప్పటి వరకు ముగ్గురు ఆటగాళ్లు మాత్రమే భారత్కు సారథ్యం వహించారు. ఎంఎస్ ధోని రెండు వేల ఇరవై ఏడు నుంచి రెండు వేల పదహారు వరకు కెప్టెన్గా ఉన్నాడు. రెండు వేల ఇరవై ఒకటిలో విరాట్ కోహ్లీ నాయకుడిగా ఉండగా ఇప్పుడు రోహిత్ శర్మ సారథ్యం వహిస్తున్నాడు. సంజు శాంసన్, యశస్వి జైస్వాల్, శివమ్ దూబే, కుల్దీప్ యాదవ్, మహమ్మద్ సిరాజ్లు రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్కు భారత జట్టులో తొలిసారి ఎంపికయ్యారు. చాహల్ ఇంతకుముందు ఎంపికైనప్పటికీ అతను ఈ టోర్నీలో ఒక్క మ్యాచ్ కూడా ఆడలేదు. రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు భారత టీ ట్వంటీ ప్రపంచ కప్ జట్టును పరిశీలిస్తే ఇప్పటి వరకు మొత్తం యాభై ఎనిమిది మంది ఆటగాళ్లను ఎంపిక చేసినట్లు తెలుస్తుంది. వీరిలో ఇప్పటి వరకు ఏ టీ ట్వంటీ ప్రపంచ కప్ను మిస్ చేసుకోని ఏకైక భారతీయుడు రోహిత్ శర్మ. అతను రెండు వేల ఏడు నుంచి నిరంతరంగా ఆడుతున్నాడు. రెండు వేల పన్నెండు నుంచి టీ ట్వంటీ ప్రపంచ కప్లో విరాట్ కోహ్లీ నిరంతరంగా టీమిండియాలో భాగ్యుడయ్యాడు. రవీంద్ర జడేజా ఆరోసారి ఈ టోర్నీ ఆడబోతున్నాడు. హార్దిక్ పాండ్యా నాలుగోసారి, రిషబ్ పంత్, సూర్యకుమార్ యాదవ్ మూడోసారి ఈ టీ ట్వంటీ ప్రపంచ కప్ను ఆడనున్నారు. టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే ఈసారి జస్ప్రీత్ బుమ్రా, రవీంద్ర జడేజా తిరిగి జట్టులోకి వచ్చారు. గాయం కారణంగా వీరిద్దరూ గత ఎడిషన్లో ఆడలేకపోయారు. జస్ప్రీత్ బుమ్రా, అక్షర్ పటేల్, అర్షదీప్ సింగ్ రెండోసారి ఈ టీ ట్వంటీ ప్రపంచ కప్ ఆడనున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.